ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎముకల శస్త్రచికిత్స నిపుణుడిగా పదివేలకు పైగా ఆర్థో ఆపరేషన్లు నిర్వహించిన ఘనత కలిగిన డాక్టర్ చంద్రశేఖర్ రావు, డాక్టర్ రోహిణిల సారథ్యంలో నిర్వహిస్తున్న సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే డాక్టర్ భూక్య మురళీనాయక్ మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా అనుభవజ్ఞులైన డాక్టర్లచే నెలకొనబడిన ఆసుపత్రి ఇదని, నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు ఈ ఆసుపత్రిలో ఉత్తమ సేవలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ డోర్నకల్ ఎమ్మెల్యే రెడ్యా నాయక్, జన్నారెడ్డి భరత్ చంద్రారెడ్డి, వెన్నం శ్రీకాంత్ రెడ్డి, ఎల్ల మురళీధర్ రెడ్డి, సుధా అర్జున్ రెడ్డి, పర్కాల శ్రీనివాస్ రెడ్డి, ఇంద్రనీల్ రెడ్డి తదితరులు పాల్గొని సాయి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
మీ త్రీ ఇది క్యాజువాలిటీ. దీనిపైన స్పెషల్ రూములు, పైన ఓటీ, లిఫ్ట్ ఉంది. ఇది లామినార్,
నుండి
నేను రెండు చేయించాను,
ఇది లామినార్ ఓటీ సార్.
ఇది రెండు చేతురా
రెండు అయిపోయాయి.
ఇది లామినార్ సిస్టమ్ సార్.
ఇది ఇది కొద్దిగా కల అటు ఇటు ఉన్న కలుపుకోవటానికి సార్ నడుస్తున్న రోజు గంట వాకింగ్ చేస్తారు అయిపోతుంది.
ఆ,
కానీ ఇది కొద్దిగా
నాకైతే రెండు బ్యాలెన్స్ అయిపోయినాయి.
అంటే నేను ఒక్కడే చేయించాను,
డిఫరెన్స్ ఉంటుంది.
వాకింగ్ చేయాలా అంతే
జనాలు వస్తూనే ఉంటారు, పోతున్నారు.
ఇన్ఫెక్షన్ ఛార్జ్ ఒకటి దీంట్లో చేస్తాం, ఒకటి దాంట్లో చేస్తాం.
చేస్తాను. అవసరం ఉంటే వేరే
అంటే రెడీ పెడతారు మేడం, స్పైనల్ ఇచ్చి.
ఇది కాగానే అందులో పోతుంది, దాన్ని రెడీ చేయాలి.
లేదంటే ఇప్పుడు ఈ కేసు అయ్యాక మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ ఇది రావాలి.
మళ్ళీ పెడితే కష్టం.
ఇదంతా హాస్పిటల్ ఉండదు.
మనకి ఇచ్చేది మమతా ఇన్స్టిట్యూట్స్ చేసేది సార్.
లుక్ మమతా
హైదరాబాద్ బాచుపల్లి చేసింది, ఇక్కడ మమతా ఆ ఇంజనీర్.
మహబూబాబాద్ జిల్లా ప్రజలకు అందరికీ నమస్కారాలు. నేను గత పదిహేడు సంవత్సరాల నుంచి ఎముకల వైద్యుడిగా ఎన్నో సేవలు ఆరోగ్యశ్రీ ద్వారా పదివేల మంది పేషెంట్లు నేను ఆపరేషన్ చేశాను. ఎంతోమంది పేద ప్రజలకి నేను సాయం చేశాను. అందరి దీని దీవెనల వల్ల నేను ఈరోజు హాస్పిటల్ కట్టగలిగాను. ముందు ముందు నేను ఇక్కడ జ మోకాళ్ల మార్పిడి ఆపరేషన్లు మరియు లిగమెంట్ ఆపరేషన్లు, స్పైన్ ఆపరేషన్లు, dialysis, C T scan, ultrasound machines, advanced modular and laminar O T O Ts కూడా ఇక్కడ నిర్మించాము. ఈ ప్రాంత ప్రజలకు హైదరాబాద్, వరంగల్ లాంటి దూర ప్రాంతాలకు వెళ్లకుండా అక్కడ నుంచే డాక్టర్లు ఇక్కడికి వచ్చి మన పేద ప్రజలకి అందుబాటులో ఉండేలా ముందు ముందు నేను ఈ ప్రాంత పేద ప్రజలకి నేను మా హైదరాబాద్ స్థాయి వైద్య సేవలు అందిస్తానని తెలియజేసుకుంటున్నాను. Thank you.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు వారి సతీమణి చంద్రశేఖరరావు గారు మరియు వారి సతీమణి డాక్టర్ శ్రీమతి రోహిణి గారు ఇద్దరు ఆధ్వర్యంలో సాయి శ్రీ సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేసుకొని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం. వారికి నేను నా వైద్యుల నుండి హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా ముందు చూపుతో ఈ హాస్పిటల్ కట్టినట్లుగా నేను మొత్తం.